ఆశ ఉండటం మంచిదే, కానీ దేవుడు కూడా ఆశ అనేది ఒక పరిమితి పెట్టాడు. ఆశా నిగ్రహం. కనుక తర్వాత చూడండి, మరి సమాధానం, కనుక తర్వాత సంతోషం, ఆ తర్వాత ఫస్ట్ది ఏంది? ప్రేమ. కనుక ఇవన్నీ కూడా దేవుని యొక్క గుణ లక్షణాలు. కనుక మరి ఆత్మ ఫలం అంటే ఫలం ఒకటే, కానీ ఈ యొక్క ఫలంలో ఇలాంటి తొమ్మిది గుణాలు ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. కనుక నీలో తొమ్మిది గుణాలు ఉన్నాయా? ఉంటే దేవునికి స్తోత్రం. లేకుంటే మరి దేవుని దగ్గర అడుగు, ఏదన్నా ఒక గుణం లోపించినా, నీలో ప్రేమ లోపించిందా, తర్వాత మరి సంతోషం లోపించిందా, సమాధానము లోపించిందా. ఆ తర్వాత చూడండి, ఇక్కడ దేవుడు ఇంకా తెలియజేసినంటే దీర్ఘశాంతం. దీర్ఘశాంతం అంటే మరి దీర్ఘంగా ఒక మనిషిని మనం దీర్ఘంగా మనం క్షమించాలి, దీర్ఘంగా వారి విషయంలో మనము ఓపిక కలిగి ఉండాలి. ఆ తర్వాత దీర్ఘశాంతం అయిపోయిన తర్వాత ఏం రాయబడిందంటే దయాలుత్వము రాయబడింది. దయాలుత్వం. కనుక దయాలుత్వము మనలో ఉందా? కనుక ఆ తర్వాత దయాలుత్వం అయిపోయిన తర్వాత ఏముందంటే మరి